కథ పేరు కోరికల వలయం. ఈ కథను రాసినది చదివినది నాగలక్ష్మి అవసరాల. ప్రభాకరం బాగా చదువుకున్నవాడు, అందవాడు, మంచి ఉద్యోగస్తుడు. 3 సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు 28 ఏళ్ళు. 2 సంవత్సరాల నుండి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఒకళ్ళకి నచ్చింది ఒకళ్ళకి నచ్చక ఒక్కటి కుదరడం లేదు. మేనమామ వచ్చి తన కూతుర్ని చేసుకోమని అడిగాడు. మాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి. అంజలి డిగ్రీయే చదివింది, ఉద్యోగం లేదు, మాకొద్దు అన్నాడు తండ్రి. ఈ మధ్యనే ఒక అమ్మాయిని చూసి వచ్చారు. ప్రభాకరానికి ఆ అమ్మాయి నచ్చలేదు. అతనికి అందమైన చక్కని చుక్కలాంటి అమ్మాయి కావాలి. అలాగే మరొకటి చూశారు. అమ్మాయి వాళ్ళు నా స్నేహితురాలు సుశీలకు తెలుసునట. పిల్లకి ఏ పని రాదుట, అసలు మడి దడి ఏమీ తెలియదుట. కాస్త సాంప్రదాయం మడి ఆచారం తెలిసిన పిల్లయితే మనలో కలిసిపోతుంది, లేకపోతే పెళ్ళైన దగ్గర నుండి ఇంట్లో గొడవలే అంది తల్లి. వంట నువ్వే మడికట్టుకుని చేసుకుంటావు కదా, ఇంకా అమ్మాయి ఆచారంతో నీకు పనేముంది అని భార్యను ఒప్పించాలని చూశాడు తండ్రి. ఆవిడ ఒప్పుకోలేదు. ఆ మధ్యన 4 రోజుల క్రితం చూసిన లావణ్య ఎంతో బాగుంది. సాంప్రదాయమైన కుటుంబం, నాకు అబ్బాయికి నచ్చింది. మీరు సరే అంటే అది చూద్దాం అంది తల్లి. నాకు ఉద్యోగం చేసే కోడలే కావాలి. మోసేవాడికి తెలుస్తుంది కావిడి బరువు, నీకేం తెలుసు అన్నాడు కోపంగా తండ్రి జగన్నాథం. మనకి డబ్బుతో పనేముంది, మీరు అబ్బాయి సంపాదిస్తూనే ఉన్నారు కదా అంది తల్లి యశోద. ఎంతమంది సంపాదిస్తే మాత్రమేమిటి, పరిస్థితులు ఎలా ఉన్నాయో చూస్తూనే ఉన్నాం కదా. ఎంత డబ్బు సంపాదించినా చాలడం లేదు. ఇంట్లో నలుగురు సంపాదిస్తూనే ఆ సంసారం సక్రమంగా సాగుతుంది. ముందు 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 ఇంకా ధరలు పెరుగుతాయి తప్ప తరగవు. ఈ రోజుల్లో ఉద్యోగం చేసుకునే ఆడపిల్లలు చాలామందే ఉన్నారు. అందరుండగా కంగారు ఎందుకు పడడం అన్నాడు నిదానంగా.
ఇలా తర్జన భర్జనలతో ఇంకో 2 ఏళ్ళు గడిచిపోయాయి. ఏ ఒక్కళ్ళు దిగి రావడం లేదు. ప్రభాకరానికి ఒక పెద్ద సమస్య అయి కూర్చుంది అతని పెళ్ళి. అమ్మకి నచ్చిన అమ్మాయి నాన్నకు నచ్చదు, నాన్నకు నచ్చిన అమ్మాయి అమ్మకు నచ్చదు. పోనీ తన గురించి తను ఆలోచించుకుని ఏదో ఒకటి అనుకోబుద్ధి కావడం లేదు. దేనికి సరిపెట్టుకోలేకపోతున్నాడు. అలా 2 ఏళ్ళు గడిచాయి. ఆఖరికి మేనమామ కూతురు అంజలిని చేసుకోవలసి వచ్చింది. అంజలి పెద్ద అందగత్తె కాదు, సంసారపక్షంగా ఉంటుంది. ఒక్కతే అమ్మాయి మూలంగా గారాబంగా పెంచడం వలన పనిమంతురాలు కూడా కాదు. ఉద్యోగం చేసే ఉద్దేశం అసలు లేనే లేదు. ఇప్పుడు వాళ్ళ సంసారం ఎంతో చక్కగా 3 పువ్వులు 6 కాయలు అన్నట్టు నడుస్తుంది. ఎందుకంటే ముగ్గురు ఒకళ్ళనొకళ్ళు ఏమీ అనుకునే పనే లేదు. ముగ్గురు కోరుకున్నవి అమ్మాయిలు లేవు. పెళ్ళయింది అంతే చాలు అనుకుని సరిపెట్టుకున్నారు ముగ్గురు. ఇదేదో మొదటే జరిగితే బాగుండునని 33 ఏళ్ళు వచ్చేదాకా ఎందుకు ఈ తాత్సారం అని మీరు అనుకుంటున్నారా? మంచివారే. అలా అనుకోవడానికి కాలం మారింది. కోరికల వలయంలోంచి బయటపడడం కొంచెం కష్టమే కదా మరి.